Friends, welcome to my channel Lucky Properties, Jangama district అండి. మనకు మంచి సైటు యాదవ్ది, bc యాదవ్ అండి. 2 ఎకరాల ప్రాపర్టీ అయితే వచ్చింది. చూసుకోవచ్చు, అంతా గ్రీనరీ. కార్ అయితే ఎలాంటి గీత లేకుండా వస్తుంది మనకు. ఇది ఆ పెద్ద చెట్టు ఉన్న దగ్గర విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ రోడ్కు సెకండ్ బిట్ లాగా ఉంటుంది. సాయిల్ మొత్తం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్. అన్ని పంటలకు, అన్ని గార్డెన్లకు అయితే మంచిగా ఉంటుంది. ఇది మిరప తోట అండి. ఇప్పుడు ఏ చెట్టు అంటే ఈ చెట్టు దగ్గర విలేజ్ టు విలేజ్ రోడ్ ఉంటుందండి. ఓకేనా? ఇది ఎకరానికి వచ్చేసి ధర అయితే నేను చెప్తాను. మీరు మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాతనే నీకు లాస్ట్లో పెడతాను ప్రైజ్ ఎంత అనేది. ఇది జనగామ జిల్లా కింద వస్తుంది. మండల రెవెన్యూకి మధ్య మాత్రం జస్ట్ ఒక ఎంత అంటే 9 కిలోమీటర్ పరిధిలో ఉంటుంది. ఎలాంటి లిటిగేషన్ అయితే లేదు. ఇందులో బోర్ అయితే లేదు. కరెంట్ అయితే అవైలబుల్ ఉన్నది, కానీ బోర్ మాత్రం లేదండి ఇందులో. చూసుకోవచ్చు, ఇక్కడ సేల్ అయిన ల్యాండ్ అండి ఇది. చుట్టూ కడీలు వాటి మంచిగా ఫినిషింగ్ చేసి తోట పెట్టుకున్నాను, జామ తోట తోట అయితే. చాలా అంటే చాలా బాగున్నది. ఇక్కడ సైడ్ వచ్చేసి రెడ్ సాయిల్లో ఉన్నది పూర్తిగా. ఇక డిస్టెన్స్ కూడా నేను చెప్తానండి ఇందులో ఏ విలేజ్కి ఎంత డిస్టెన్స్ అనేది. హైదరాబాద్కి అయితే 100 వస్తుంది, కరీంనగర్కి అయితేనేమో 110 వస్తుంది, సూర్యాపేటకి అయితేనేమో 65 వస్తుంది, యాదాద్రికి అయితేనేమో 60 వస్తుంది. అదేవిధంగా జనగామకి అయితేనేమో 20 వస్తుంది. సాయిల్ అయితే మంచి రెడ్ సాయిల్ అండి. ఓకేనా? ఇంకా వాటర్ ఫెసిలిటీ అయితే లేదు. కరెంట్ అయితే మన దగ్గర దాకా ఉన్నది, చూసారుగా ఈ కరెంటు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే thanks, subscribe friends.